Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం రండి. కాకరకాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఇది డయాబెటిస్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. కాకరకాయ కారాన్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దామా? ఈ కాకరకాయ కారం కోసం నేను హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకున్నానండి. వీటిపైన గ్రీన్ పార్ట్ని లైట్గా పీల్ చేయండి. పూర్తిగా పీల్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా పీల్ చేసిన కాకరకాయల్ని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేయటం వల్ల త్వరగా వేగుతాయి. మీకు ఇష్టమైతే కాకరకాయ గింజలను కూడా వేసుకోండి. నేనైతే గింజల్ని తీసేసానండి. ఇలా అన్ని కాకరకాయల్ని కట్ చేసుకుని ఒక క్లాత్ పైన హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టడం వల్ల మనం కాకరకాయల్ని ఫ్రై చేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 గిన్నెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని పల్లీలు మాడకుండా లోపల వరకు వేగేటట్టు లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా దోరగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పుడు కరివేపాకును వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా వేయించుకోండి. కాకరకాయ కారంలో కరివేపాకు రుచి చాలా బాగుంటుందండి. ఇలా వేయించిన కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు వేసుకుని 2 నిమిషాలు వేయించండి. పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకుని వాటిని కూడా కలుపుతూ వేయించండి. పప్పులు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించండి. ఏమాత్రం మాడినా కారం రుచే మారిపోతుందండి. తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కలుపుతూ దోరగా వేయించిన తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి 1 నిమిషం వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసి 1 నిమిషం కలుపుతూ వేయించి ప్యాన్ని దించి పక్కన పెట్టి చల్లారనివ్వండి. మీకు ఇవన్నీ ఒకేసారి వేయించితే మాడిపోతాయి అనుకుంటే విడివిడిగా వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని 5 గిన్నెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ప్యాన్కి సరిపడా వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే సరిగా వేగవు కాబట్టి సరిపడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించండి.
కాకరకాయలు కొంచెం మెత్తబడిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ వేయించండి. వీటిని వేయించడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి ఓపికగా దగ్గరుండి కలుపుతూ మాడకుండా వేయించుకోండి. ఇలా వేగిన కాకరకాయల్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా 2-3 రౌండ్లుగా కాకరకాయ ముక్కలను వేయించి అదే ప్లేట్లో పెట్టుకోండి. ఇలా మాడకుండా క్రిస్పీగా ఉండేటట్టు వేయించుకోవాలండి. చేత్తో ఇలా తుంచి చూస్తే ఎంత క్రిస్పీగా వేగాయో చూడండి. వీటితో పాటు 2 వెల్లుల్లిపాయలను కూడా ఒలిచి పక్కన పెట్టుకోండి. ఇలా వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులను వేసుకోండి. వాటితో పాటు వేయించుకున్న పల్లీల నుండి హాఫ్ పల్లీలను జార్లో వేసుకుని మిగతా పల్లీలను పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దానిలో 2 స్పూన్స్ సాల్టు, 4 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసిన పొడిలో ఇవి బాగా కలిసేటట్టు స్పూన్తో మొత్తం ఒకసారి కలపండి. ఇలా కారం మిక్స్ చేయడం వల్ల జార్లోని పప్పుల పొడి ఉండలు చుట్టుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోండి. అదేవిధంగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, వేయించి పెట్టుకున్న కరివేపాకుని వేసుకుని వీటన్నిటినీ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన కాకరకాయ కారాన్ని ఒక ప్లేట్లో వేసుకుని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం మీద హాఫ్ కేజీ కారానికి 3 స్పూన్ల సాల్ట్ పట్టిందండి. దీన్ని పూర్తిగా కలుపుకొని మనం పక్కకు పెట్టిన పల్లీలు, కరివేపాకును కూడా వేసి కలుపుకోండి. దీనిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. అంతేనండి, గుమగుమలాడే కాకరకాయ కారం రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకు తింటే రుచి అదిరిపోతుందండి. ఈ ప్రాసెస్లో పొడి చేయటం వల్ల కాకరకాయ కారం అస్సలు చేదనిపించదండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదే మెథడ్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.